హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి బగారా రైస్ అండి. ఇది చికెన్ కర్రీతో కానీ, మటన్ కర్రీతో కానీ, వంకాయ మసాలా కర్రీతో కానీ అండ్ ఆలూ కర్రీతో కానీ తింటే చాలా బాగుంటుంది. కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేసినట్లయితే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో చూసిన తర్వాత డెఫినెట్గా అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ బగారా రైస్ ఎలా చేయాలనేది ప్రాసెస్ చూపిస్తాను రండి. ఫస్ట్ ఒక 2 టమోటాలు, ఒక పెద్ద సైజు ఆనియను, ఒక 4 పచ్చిమిర్చి, ఉడికించిన ఆలు ఒక 2 తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ బగారా రైస్ వచ్చేసి నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే దాంతో చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 1 కప్ రైస్ తీసుకుంటున్నాను. వీటిని హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండి కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఏ ఏ మసాలా దినుసులు వేసుకోవాలో చూపిస్తాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక చెక్క, 3 లవంగాలు, ఒక అనాస పువ్వు, ఒక 3 యాలకులు, ఒక జాపత్రి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్స్ లైట్గా వేగే వరకు ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి. ఒక 2 నిమిషాలు లైట్గా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళాదుంపలు వేసేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పుదీనా వేసుకోండి. దీనివల్ల బగారా రైస్ మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, బిర్యానీ ఆకులు ఒక 4 వేసుకొని మొత్తం కలిసే విధంగా మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకోండి. మొత్తం ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోకుండా ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకుంటే బగారా రైస్ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. నేను ఇక్కడ 1 స్పూన్ కారం వేసాను. మీకు రుచికి తగినట్లు ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోండి. ఇలా మొత్తం మసాలాలు యాడ్ చేసుకున్న తర్వాత 1 కప్ రైస్కి నేను ఇక్కడ 1.5 కప్ వాటర్ పోస్తున్నాను. మనం తీసుకున్న రైస్కి మనం తీసుకున్న వాటర్కి కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా పక్కా కొలతలతో బగారా రైస్ చేసుకున్నట్లయితే చాలా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా మరిగించుకోండి.
చూసారు కదా, వాటర్ అయితే ఇలా బాగా తెరలాలి. ఇలా తెరిలిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా రైసు, ఆ రైస్ని ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకుని ఇందులో వేసేసుకోండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూడండి. చూసారు కదా, మనం తీసుకున్న వాటర్కి రైస్కి కరెక్ట్గా సరిపోయింది. బగారా రైస్ చూడండి ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇలానే రావాలండి, అప్పుడే బగారా రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్ బగారా రైస్ రెడీ అయిపోయినట్లేనండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.